2వ తేదీ ఆగస్టు నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందము. ప్రతివాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను, అప్పుడు ఇతరుని బట్టి కాక తనను బట్టియే అతనికి అతిశయము కలుగును. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. దేవుడు మనకు అనేక విధములైనటువంటి పనులను అప్పగించి ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిగా దేవుడు పనులను కేటాయించినట్లు మనం గమనించగలము. అయితే వాటిని ఎలా చేస్తున్నామో అనేది ఎల్లప్పుడూ పరీక్షించి చూసుకొనవలసి ఉన్నది. మనము చేయునది పరీక్షించుకొనుట ఎంత అవసరమో ఈ ఉదయకాలము వాక్యాన్ని బట్టి మనం ధ్యానించబోతున్నాము. ఏ పని చేస్తున్నామో అనేది ముఖ్యం కాదు, కానీ దానిని ఎలా చేస్తున్నామో అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి. ఎందుకంటే ప్రియులారా, చాలా పర్యాయములు తాము చేస్తున్న పనేంటో ఎక్కువగా మనసు పెడుతూ ఉంటారు. మేము చిన్న పని చేస్తున్నాము, అంత ఘనమైనది కాదు, అంత సంతోషకరమైనది కాదు, అంత చెప్పుకొనదగినది కాదు అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. కానీ ఎప్పుడు మర్చిపోవద్దు, ఏం చేస్తున్నాము అనే దానికంటే ఎలా చేస్తున్నాము అనేది మనను చాలా ఉన్నతంగా మార్చేస్తూ ఉంటుంది. బైబిల్లో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలోని ఆఖరి భాగంలో ప్రతివాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను అని చదువుతున్నాము. ఎలా చేస్తున్నాడో లేక ఏం చేస్తున్నాడో చూసుకోవాలి అని వ్రాయబడలేదు, కానీ ఎలా చేస్తున్నాడో జాగ్రత్తగా చూసుకోవాలి అని వ్రాయబడింది. కనుక మనకు అప్పగించిన పని చిన్నదైనా పెద్దదైనా, ఘనమైనదైనా ఘనహీనమైనదైనా, గొప్పగా చెప్పుకునేదైనా, అంతగా చెప్పుకోవడానికి వీలు కానిదైనప్పటికీ కూడా మనం ఒకటే గ్రహించాలి స్నేహితులారా, మనము ఎలా కట్టుచున్నామో, ఎలా చేస్తున్నామో, ఎలా జరిగిస్తున్నామో జాగ్రత్తగా చూసుకోవాలి. మనకు అప్పగించిన పనిని ఎలా చెయ్యాలి అనేది మనము వాక్యపు వెలుగులో నుంచి తెలుసుకుంటాము. చాలామంది ఏం చెయ్యాలో వారికి తెలియదు, కానీ కొంతమంది వారికి అప్పగించిన దాన్ని ఎలా చెయ్యాలో తెలుసుకుని వారు అలాగే చేయడానికి పూనుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు నేను కూడా వాక్యము ద్వారా ఈ ఉదయకాలము ఈ సత్యాన్ని ధ్యానించబోతూ ఉన్నాము. మనం ఎలా చేస్తే మనం చేసిన పని ద్వారా ఆశీర్వదించబడతాము. ఎలా చేయుట దేవునికి ఇష్టమైనది అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుంటే అది మనల్ని దీవెనకరంగా మార్చేస్తూ ఉంటుంది. పరిశుద్ధ గ్రంథంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనంలో, గృహ నిర్వాహకులలో ప్రతి వాడును నమ్మకమైన వాడై ఉండుట అవశ్యము అని వ్రాయబడింది. అంటే ప్రియులారా, ఏ పనైతే నీకు అప్పగించబడిందో ఆ పని కాదు, కానీ నీవు ఆ పనిని నమ్మకంగా చేయడము అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. దేవుని వాక్యం మనకు అదే బోధిస్తూ ఉంది. నీ పనిలో నువ్వు నమ్మకంగా ఉండు. చిన్న పనైనా పర్వాలేదు, అది అంత గొప్పది కాకపోవచ్చు, కానీ నమ్మకంగా ఉండు. ప్రభు చెప్పారు, ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నవారిని గొప్ప వాటి మీద నియమిస్తాను. నీ సామర్థ్యాన్ని దేవుడు చూడాలనుకోవట్లేదు, నీ నమ్మకత్వాన్ని చూడాలనుకుంటున్నాడు. మనకు అప్పగించిన పనిని ఎంత నమ్మకంగా చేస్తామో అదే మనను ఆశీర్వాదకరంగా మార్చేస్తూ ఉంటుంది. ఒక యజమానుడు తను దూరదేశం వెళుతూ తన పనివాడిని పిలిచి ఒక గులాబీ తోటను అప్పగించి, నేను త్వరగా వచ్చేస్తాను, ఈ తోటను జాగ్రత్తగా కాపాడు అని చెప్పారట. ఆ చెప్పి ఆ యజమాని దూరదేశం వెళ్ళిపోయాడు. ఇక ఈ పనివాడు నిత్యము ఆ తోట పనే చేసుకుంటూ ఉన్నాడట. పగలంతా తోట దగ్గరే ఏదో ఒక పని చేస్తూ ఆ తోటను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉన్నాడట. ఆ ప్రక్కనే ఉన్నటువంటి పనివాళ్ళు కొన్నిసార్లు అడిగారంటే ఇతన్ని, నీ యజమాని ఏదో దగ్గరున్నట్టుగా పనిచేస్తున్నావు, నీ యజమాని లేడు కదా, మరి కొద్ది రోజులైనా విశ్రాంతి తీసుకోవచ్చు కదా, యజమాని ఉంటే ఒళ్ళొంచకుండా ఏమాత్రం కష్టపడి అవసరం లేకుండా ఎప్పుడు కష్టపడుతూనే ఉంటావు, కానీ ఇప్పుడు యజమాని లేడు కనుక ఎందుకంత కష్టపడాలి అని వారు అతన్ని ప్రశ్నించారట. అప్పుడు ఆ పనివాడు చెప్పాడంట, నా యజమాని నాకు ఈ పని అప్పగించినప్పుడు ఒక మాట అన్నారు, నేను వచ్చేస్తాను, నువ్వు ఈ తోటను జాగ్రత్తగా చూసుకో అని. కనుక నేను ప్రతి సమయంలోనూ కూడా పని చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఎందుకు పని చేస్తాను, పగలంతా కూడా ఈ తోట దగ్గరే ఎందుకు పని చేస్తాను అని అంటే, నా యజమాని ఈ క్షణం వచ్చేస్తాడేమో, మరుక్షణం వచ్చేస్తాడేమో, నా యజమాని వచ్చే సమయంలో నేను తోటలో పనిచేసేవానిగానే ఉండాలి తప్ప విశ్రాంతి తీసుకునేవానిగా కానీ ఇంటికి పోయేవానిగా కానీ నేను ఉండకూడదని ఆలోచన కలిగి నా యజమానుడు వస్తాడు అన్న ఉద్దేశంతో నేను కష్టపడి పనిచేస్తున్నాను అని చెప్పాడట. ఆ యజమాని ఒకానొక సమయంలో వచ్చాడు. ఆ తోటలో పనిచేస్తున్న తన దాసునికి ఆ తోటనే ఇచ్చేశాడు. స్నేహితులారా, ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, చాలా పర్యాయములు యజమాని చూస్తేనే కొంతమంది నమ్మకంగా యాక్ట్ చేస్తూ ఉంటారు. ఎవరో చూస్తే పనిచేసే ఆ పరిస్థితులు ఒక్కనాటికి కూడా మనల్ని దీవెనకరంగా మార్చవండి. మనం నమ్మకంగా ఉండాలి, యజమాని పట్ల నమ్మకంగా ఉండాలి, మనకు అప్పగించిన వారి పట్ల నమ్మకంగా ఉండాలి. వారు ఉన్నా లేకపోయినా సరే, వారు చూస్తున్నా చూడకపోయినా సరే, ఎవరో గమనిస్తున్నా గమనించకపోయినా సరే, సీసీ కెమెరాస్ ఉన్నా లేకపోయినా సరే, మన మీద అజమాయిషి చేసేవారు ఉన్నా లేకపోయినా సరే, మనకిచ్చిన పనిలో నమ్మకంగా మనం ఉన్నప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, నమ్మకస్తులు దేశాన్ని స్వతంత్రించుకుంటారు. కనుక ఈ ఉదయకాలం ప్రియ స్నేహితులారా, మనం చేస్తున్న పనిని పరీక్షించుకోవాలి. ఎలాగా నేను నమ్మకంగా ఉన్నానా లేదా అని పరీక్షించుకోవడం ప్రారంభించాలి. నమ్మకంగా ఉండడం నేర్చుకుందామండి. చిన్నదానిలోనే ఉండిపోవు, పెద్దదానికి దేవుడు నిన్ను తీసుకుని వెళ్తారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాము. అలాగే ప్రియ స్నేహితులారా, మనకు ఏ పని అయితే దేవుడు అప్పగించారో ఆ పనిని మనం చేస్తున్నప్పుడు అన్ని అనుకూలమైన పరిస్థితులే రావు, ప్రతికూలతలు ఏర్పడతాయి, వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి, కొన్ని కష్టాలు కూడా వస్తూ ఉంటాయి, అవరోధాలు కూడా వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా వాటన్నిటి మధ్యన మనకు అప్పగించిన పనిని మనం సంతోషంగా చేయడం నేర్చుకోవాలి. కొంతమంది వారి పనిలో మూలుగుతూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, సణుగుతూ ఉంటారు. అందుకని వారి పని వారికి నెమ్మదినివ్వదు. ప్రియ స్నేహితులారు, ఎప్పుడు కూడా మనకు అప్పగించిన పనిని మనము సంతోషంగానే చేయాలి తప్ప దుఃఖపడుతూ చేయకూడదండి. యేసుక్రీస్తు ప్రభు కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త 5వ అధ్యాయము 11, 12 వచనాల్లో చెప్పారు, నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి.
ఇక్కడ ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే, మీరు నా కొరకు జీవిస్తున్నప్పుడు లేక నా కొరకు మీరు పని చేస్తున్నప్పుడు మీకు నిందలు రావచ్చు, హింసలు రావచ్చు, చెడ్డ మాటలు మీ మీద పలకొచ్చు. అయినప్పటికీ కూడా మీరు ఏమాత్రమూ భయపడొద్దు, సంతోషించండి. అంటే దేవుని పనిని, దేవుడు మనకు అప్పగించిన పనులను మనం చేస్తున్నప్పుడు ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా ఆ పని మనం దుఃఖంతో చేయకూడదు, సంతోషంగానే చేయాలి. ఎప్పుడైతే మనం సంతోషంగా చేస్తామో ప్రతిఫలం దేవుని దగ్గర తప్పనిసరిగా పొందుతాం. ప్రభు అన్నారు, పరలోకం మీకు సిద్ధంగా ఉంది అని, దేవుని రాజ్యం మీ కొరకు సిద్ధంగా ఉంది అని. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను ఇద్దరిద్దరుగా ఆయన పంపించారు. వారందరూ తిరిగి సంతోషంగా ప్రభుతో చెప్తారు, ప్రభువా మేము ఈ కార్యాలు చేశాము, మీ నామమున ఆ కార్యాలు చేశాము. అంటే వారు చేసిన పనికి వారు వెళ్ళినప్పుడు దురాత్మలు ఎదురుపడ్డాయి, దయ్యాలు ఆటంకపరిచాయి, చాలామంది మనుషులు కూడా అభ్యంతరపరిచి ఉంటారు. కానీ వారు చెప్తున్నారు, ప్రభువా మేము విజయం సాధించాము, మేము సంతోషంగా అన్నిటినీ ఎదుర్కొన్నాము ప్రభువా. అవును స్నేహితుడా, ప్రియ సహోదరి, నీవు పని చేస్తున్నప్పుడు నీతో ఉన్నవారే నీకు ఆటంకంగా ఉండొచ్చు, అనేకమైన నిందలు వేయడానికి ప్రయత్నం చేయొచ్చు, నీ యజమానితో నీ గురించి చెడ్డగా చెప్పొచ్చు, నీకు ప్రతి విషయంలోనూ కూడా ఆటంకాలు కలిగిస్తూ ఉండొచ్చు. కానీ నువ్వు కృంగిపోవద్దు, సంతోషంగా ఆ పనిని జరిగించు, ఏది పట్టించుకోవద్దు, సంతోషంగానే ప్రతీది కూడా సంతోషంగానే నువ్వు చేయడానికి ప్రయత్నం చేయి. నువ్వెప్పుడైతే నువ్వు చేస్తున్న పనిని సంతోషంగా చేస్తావో ఏది కూడా నీకు ఇబ్బంది కలిగించలేదు. దేవుని సహాయం తప్పకుండా ఉంటుంది. సంతోషంగా దేవుని పనులు చేసేవారిని, సంతోషంగా అప్పగించిన కార్యాలు జరిగించే వారిని దేవుడు వెన్నంటి ఉండి వారిని ఆశీర్వదిస్తారు అనే విషయాన్ని దయచేసి మనం మర్చిపోవద్దు. కనుక నాకు అప్పగించిన పని నేను సంతోషంగా చేస్తున్నానా, దుఃఖంగా చేస్తున్నానా, భారంగా చేస్తున్నానా, బాధ్యతగా చేస్తున్నానా? ఆ పని నాకు దేవుడు అనుగ్రహించారు అనేటువంటి కృతజ్ఞతతో చాలా ఆనందంగా చేస్తున్నానా లేదా అనేది చూసుకుందాం. ప్రియులారా, ఎంతోమందికి చేయడానికి పని లేక చాలా కుమిలిపోతూ ఉన్నారు. అయ్యో మాకు ఎప్పుడు దేవుడు పనిస్తారని ఎదురు చూస్తున్నారు. కానీ ఉన్న నీవు నేను కూడా దాని విలువ తెలుసుకోకుండా దుఃఖంతోనే పని చేస్తున్నామా, ఎందుకు వచ్చింది పని అన్నట్లుగా చేస్తూ ఉన్నామా? ఒక్కనాటికి కూడా అలా చేయొద్దు ప్రియులారా. నీకు అప్పగించిన పని చాలా శ్రేష్టమైనది, దాన్ని నువ్వు కొలవద్దు లోకరీతిగా. అందులో సంతోషంగా నువ్వు పని జరిగించు, దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాము. యేసుక్రీస్తు ప్రభువారు ప్రియులారా చాలా పర్యాయములు చెప్పారు. ప్రభు చెప్పినటువంటి మాటలు మనం వింటున్నప్పుడు చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనంలో ప్రభు అంటారు, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి తిని.
నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అని అన్నారు. ఇక్కడ గమనిస్తే రెండు విషయాలు తెలుస్తాయి, కానీ ముఖ్యంగా ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. అదేమిటనగా, తండ్రి, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని ఏదైతే నేను చెయ్యాలని మీరు నాకు ఇచ్చారో ఆ పనిని నేను పూర్తిగా నెరవేర్చేశాను, సమాప్తమైనది అని చెప్పగలుగుతాను. అయితే ఇది చేయడం ద్వారా నేను మిమ్మల్ని మహిమపరిచాను అని ప్రభు చెప్తున్నారు. అంటే మనము ఏది చేసినా దేవుని మహిమ కొరకే చేయాలి, మన ఘనత కొరకు కాకూడదండి. దేవుని మహిమ కొరకే, మన సొంత పేరు ప్రతిష్టల కొరకు మనం ఏ పని చేయకూడదు. చాలామంది తాము చేస్తున్న పనిలో తమ మార్క్ కనిపించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు, ప్రయాసపడుతూ ఉంటారు. చాలా విచారకరం. తమ స్టైల్ కనిపించాలని, తమ అడుగులు కనిపించాలని, తాము ప్రజల్లో ముద్ర వేసేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం చెప్తా ఉంది, మనం ఏది చేసినా దేవుడు కనిపించాలి, దేవునికి మహిమ కలగాలి. మన పేరు ప్రతిష్టలు పెంచుకోవడానికి మనం ఏమి చేయకూడదు, అది కేవలం స్వార్థమైపోతుంది. మనకిచ్చిన పని దేవుడు అనుగ్రహించారు కనుక దేవుని మహిమ కొరకే మనం చేయడానికి ప్రయత్నం చేయాలి ప్రియులారా. ఎప్పుడైతే మనం దేవుని మహిమ కొరకు చేయడం ప్రారంభిస్తూ ఉంటామో, ప్రభు చెప్పారు, నన్ను ఘనపరచు వానిని నేను ఘనపరుస్తాను. సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ మాటలన్నీ జ్ఞాపకం చేసుకుందాం. మనం ఏదైతే చేస్తున్నామో దాన్ని పరీక్షించుకుందాం. ఎందుకు పరీక్షించుకోవాలి? నమ్మకంగా చేస్తున్నానా లేదా, సంతోషంగా చేస్తున్నానా లేదా, దేవుని మహిమ కొరకు చేస్తున్నానా లేదా, ఇవన్నీ మనం చూసుకున్నప్పుడు తప్పనిసరిగా మెప్పు, ఘనత, హెచ్చించబడే పరిస్థితి ఇవన్నీ దేవుడు మనకు అనుగ్రహిస్తారు. కాబట్టి పరీక్షించుకుందాం, జాగ్రత్తగా చూసుకుందాం. వాక్యాన్ని బట్టి మన పనిని పరీక్షపూర్వకంగా జరిగిస్తూ, ఆలోచనపూర్వకంగా వాక్యంలో ఉన్న చిత్త ప్రకారంగా మనం జరిగిస్తూ ఉన్నప్పుడు తప్పనిసరిగా దేవుని ఆశీర్వాదం ఉంటుంది. అలా ప్రభు మనందరినీ నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసయ్య, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ వేకువజామున మీ పాదముల యొద్ద చేరి ప్రార్థన చేస్తున్నాము నాయన. మీరు మాకందరికీ కూడా ఏదో ఒక పనిని అనుగ్రహించారు. ఆ పనిని మేము ఎలా జరిగించాలో మాకు నేర్పిస్తున్నారు. దాన్ని మేము ఎలా కొనసాగించాలో మాకు సహాయం చేస్తున్నారు. మీకు స్తోత్రాలు. మీ వాక్యంలో చెప్పబడినట్లుగానే మేము నడుచుకోవడానికి మమ్మల్ని బలపరచండి. మీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించండి. వాక్యం విన్న వారందరినీ దీవించండి ప్రభా. ఎవరైతే వారికి నాయన చేస్తున్న పనిలో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో వారికి కావలసిన సహాయం దయచేయండి. పని లేక ఇబ్బంది పడుతున్న వారికి ఏదో ఒక మార్గం చూపించండి నాయన. వారిని ఆర్థికంగా దీవించండి. కుటుంబాల్లో సమాధానము నెమ్మది దయచేయండి. దైవజనులు కూడా వారి పరిచర్యలో ఎన్ని పరిస్థితులు ఎదురవుతున్నప్పటికీ కూడా నమ్మకంగా చేయడానికి, సంతోషంగా చేయడానికి, మీ మహిమ కొరకు చేయడానికి మా ప్రభు వారికి సహాయం చేయండి. వారి కుటుంబాలను దీవించండి. మహిమ పొందమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని సన్నిధి మనకు తోడైండును గాక. ఆమెన్.